Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు బంగారం ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరిగాయి. అలాగే ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. బంగారం కొనేవాళ్ళు పాపం బాధాకర విషయమే, పసిడి ప్రియులకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న తగ్గినట్లే తగ్గి ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకునేది. అది ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక నాలుగు వందల ఎనభై రూపాయల పెరుగుదలతో యాభై మూడు యాభై మూడు వేల రెండు వందలు అయితే ఉంది. అలాగే పది గ్రాముల మీద ఆరు వందల పెరుగుదల నమోదు చేసుకుని అరవై ఆరు వేల ఐదు వందలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు పది గ్రాముల మీద ఆరు వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద సౌరం చూసుకుంటే కనుక ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని యాభై ఎనిమిది వేల నలభై రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు పెరిగాయి. వెండి ధరలు వెళ్తే కనుక కేజీ వెండి ఆరు వందల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఆరు వే తొంభై ఐదు వేల ఆరు వందలు అయితే ఉంది. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. భారీగానే బంగారము, వెండి పెరుగుదల నమోదు చేసుకున్నాయి. అలాగే ఊహించిన విధంగా పెరుగుద ఒక్కరోజు తగ్గితే మరుసటి రోజుకంతా పెరిగిపోతున్నాయి కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. పసిడి కొనేవాళ్ళు బాధాకరమైన విషయమనే చెప్పుకోవచ్చు. అలాగే నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.